కార్తీక మాసం అయిపోయిందని చెప్పి మన భీమవరంలో మంచి ముస్లిం స్టైల్ మటన్ బిర్యానీ, శనగపప్పు చికెన్ కర్రీ ట్రై చేద్దామని చెప్పి మన భీమవరంలో ఉన్న ఎస్కేఎం బిర్యానీకి అయితే వచ్చేసాయండి. ఇక్కడ మటన్ బిర్యానీ అయితే చాలా బాగుంటుందని చెప్పి చాలా మంది చెప్పారు. ఇంకా వెళ్ళగానే half mutton biryani, half chicken biryani, half fry piece biryani, దాంతో పాటు శనగపప్పు కర్రీ విత్ బిర్యానీ కూడా చెప్పేసా అండి. ఇంకా అక్కడైతే ఎటువంటి డైనింగ్ లేదు, ఓన్లీ టేక్ అవే పాయింట్ మాత్రమే అంట. అది కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా పార్సల్స్ తీసుకుని మన భీమవరంలో అలా పొలాల సైడ్ కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ముందుగా వీళ్ళ స్టార్ ఐటమ్ అయిన మటన్ బిర్యానీ ట్రై చేసా. దీంట్లోకి అయితే మూడు పీసులు ఇచ్చారు, half three fifty rupees. Taste కూడా భలే ఉంది, పీస్ మెత్తగా కుక్ అయింది. ఆ తర్వాత అయితే బిర్యానీ విత్ శనగపప్పు చికెన్ కర్రీ చెప్పాను. దీని కాంబినేషన్ అయితే అదిరిపోయిందని చెప్తాను. కాస్ట్ అయితే టూ ఎయిటీ రూపీస్ చికెన్ అయితే, మటన్ అయితే ఫోర్ ఫార్టీ అంట. ఇంకా తర్వాత చికెన్ బిర్యానీ హాఫ్ ట్రై చేసా. దీని కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్. మూడు పీసులు ఇచ్చారు, అందులో ఒక జాయింట్ కూడా పడింది. ఇంకా బిర్యానీ తినే తోడంలో అయితే టేస్ట్ అయితే పర్లేదు అనిపించింది. మా ఫ్రెండ్ వాసుబ్రో అయితే ఫ్రై పీస్ ట్రై చేశారు, ఇదైతే బాగుందని చెప్పారు. అందుకే దీని అడ్రస్ వచ్చి మనం భీమవరం టౌన్ స్టేషన్ దగ్గర ఉన్న బెంగళూరు భవన్ పక్క సందులోనే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి.